రైతులకి నమస్కారం. ఇప్పుడు మనకి రెండవ దఫలో ఎటువంటి ఎరువులు అనేది మన వరి పొలానికి మనం అందించాలనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to help farmer save farmer నా పంట నా నిర్వహణ ఛానల్ కండి. సో మనం చూసుకున్న తర్వాత అండి, మనకి రెండవ దఫా ఎరువుగా మనం వచ్చేసి యూరియా, దానితో పాటు ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది మనం మన వరి పంటకి అందించడం జరుగుతుంది. సో ఈ పొటాష్ అనేది ఇప్పుడు ఎందుకంటే మనకి ఆకులు అనేది మనకి ఎర్రబడడం జరుగుతుంది. సో అది మనకి కొంతవరకు పొటాష్ లోపంగా నివారించుకొని మనం మన పంటను అనేది మనం రక్షించుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ టైంలో కూడా మనం యూరియా అనేది అందించాలండి. సో యూరియా అందించడం ద్వారా మనకి మన వరి పంట కూడా ఎంతో గ్రీనిష్గా అనేది రావడం జరుగుతుంది. సో రెండో దఫా ఎరువుగా మీరు యూరియా, అదేవిధంగా చూసుకున్నట్లయితే పొటాషు అందించడం ద్వారా మనకి మంచి దిగుబడి, అదేవిధంగా చూసుకున్నట్లయితే పంట క్వాలిటీగా రావడం జరుగుతుంది. Please subscribe to help farmer.